Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఉత్తరాంధ్రలో వైసీపీ ఊపు, కూటమి సీన్ రివర్స్. వైసీపీకి ఉత్తరాంధ్రలో మళ్లీ సానుకూలత వస్తోందా అంటే జరుగుతున్న ప్రచారం బట్టి చూస్తే అవుననే జవాబు వస్తోంది. వైసీపీ ఓడి గట్టిగా అయింది. ఎంతలా అంటే మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లు ఉంటే వైసీపీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో దక్కినవి కేవలం రెండంటే రెండు మాత్రమే. వైసీపీలో దిగ్గజ నేతలంతా ఓటమికి గురై డేలా పడ్డారు. ఇక చూస్తే గత ఏడాది వైసీపీ కూడా రాజకీయంగా పెద్దగా యాక్టివిటీ చేయడం లేదు. ఇన్ఛార్జీలు కూడా ఆశించినంతగా జనంలోకి వెళ్లడం లేదు. అయితే అనూహ్యంగా వైసీపీ ఉత్తరాంధ్రలో పుంజుకుంటోందని అంటున్నారు. దానికి కారణం కూటమిలో ఉన్న పార్టీల మధ్య వైషమ్యాలు, అలాగే లోకల్గా ఆధిపత్య పోరు, ఎమ్మెల్యేలు కొంతమంది కట్టుదాటి దూకుడు చేయడం, ఇలాంటి విషయాలతో వైసీపీకి ఉత్తరాంధ్రలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. నిజానికి ఉత్తరాంధ్ర మొదటి నుంచి కంచుకోటగా ఉంది. అనేక నియోజకవర్గాలలో ఎక్కువ సార్లు గెలిచిన చరిత్ర ఆ పార్టీకి ఉంది. అలాగే జనసేన, బీజేపీ జత కావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నల్లేరు మీద బండిలా సాగిపోయాయి. కానీ ఇప్పుడు సీన్ అలా లేదని అంటున్నారు. విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ జిల్లాలలో వైసీపీకి కొంత అనుకూలత కనిపిస్తోంది. ఇక్కడంతా బీసీలు ఎక్కువగా ఉన్న ప్రాంతం కావడంతో వైసీపీ వైపు మెల్లగా వారు టర్న్ అవుతున్నారా అన్న చర్చ సాగుతోంది. అయితే విశాఖ సిటీ మాత్రం టీడీపీకే ఇప్పటిదాకా మొగ్గు చూపిస్తోంది. విశాఖ సిటీ మినీ ఇండియాగా ఉంటుంది. చదువరులు ఎక్కువ, అలాగే ఎంప్లాయీస్ ఎక్కువ. అదేవిధంగా చూస్తే అన్ని వర్గాల ప్రజానీకం ఉంటారు. ఉన్నత వర్గాలు, ఎగువ మధ్య తరగతి వర్గాలు కూడా ఎక్కువ. దాంతో విశాఖ సిటీలో మాత్రం కూటమికి ప్లస్గానే అంటున్నారు. ఇటీవల వస్తున్న పలు సర్వేలలో చూస్తే కనుక ఉత్తరాంధ్రలో మెల్లగా వైసీపీకి, జగన్కి మొగ్గు కనిపిస్తోందని అంటున్నారు. విశాఖ సిటీలో సైతం గాలి మార్పు కనిపిస్తోందని అంటున్నారు. జగన్కి ఫేవర్గా ఒపీనియన్ చేంజ్ అవుతోందని అంటున్నారు. దానికి కారణం టీడీపీ కూటమి ప్రభుత్వం విశాఖను అభివృద్ధి చేయడం లేదన్న భావన నగరవాసులలో ఉంది అని అంటున్నారు. ఎంతసేపు అమరావతి జపం తప్ప విశాఖ ఊసు లేకపోవడం మీద జనాలు గుర్రుగా ఉన్నారని అంటున్నారు. అమరావతిని అభివృద్ధి చేసినట్లుగా విశాఖను కూడా చేయాలని కోరుతున్నారు. ఎందుకంటే విశాఖ రెడీమేడ్ సిటీ అని అంటున్నారు. అంతేకాదు విశాఖలో అన్నీ ఉన్నాయని, అందువల్ల ప్రభుత్వం తలచుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్న భావన ఉంది. అయితే ముంబైగా చేస్తామని, మరోలా చేస్తామని నోట్లో బోరెలో వండడం తప్పించి ఆచరణలో మాత్రం విశాఖకు ఏడాదిగా చూస్తే పక్కాగా చేసింది ఏమీ లేదని అంటున్నారు. ఉత్తరాంధ్రలో సాగు, తాగునీటి సదుపాయాల మీద కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అంటున్నారు. పోలవరం ఎడమ కాలువ ద్వారా శ్రీకాకుళం జిల్లా వరకు గోదావరి నీళ్లు అందించే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకానికి బడ్జెట్లో నిధుల కేటాయింపు లేదు. అలాగే వంశధార అభివృద్ధి పనులు పడకేశాయి. ఉత్తరాంధ్రలో ఎన్నో చిన్న నదులు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేస్తే సాగు, తాగునీరుకు ఏమాత్రం కొరత ఉండదని అంటున్నారు. ఆ దిశగా ఆలోచన అయితే చేయడం లేదని అంటున్నారు. అంతేకాదు ఉత్తరాంధ్రలో పరిశ్రమల విషయంలోనూ ప్రభుత్వం సీతకన్ను వేసిందని అంటున్నారు. విశాఖను రాజధానిగా చేస్తామని జగన్ ప్రకటించారు. అమరావతి రాజధాని అంటూ కూటమి అటే ఫోకస్ పెడుతోంది. దాంతో ఇప్పుడు విశాఖ వాసులు ఎందుకో జగన్ మీద కొంత సాఫ్ట్ కార్నర్తో ఉన్నారని అంటున్నారు. విశాఖకు ఏం తక్కువైందని వారు అంటున్నారు. ఎందుకు ప్రభుత్వం పట్టించుకోదన్న ఆవేదన, ఆగ్రహం వారిలో ఉంది. మొత్తానికి చూస్తే కనుక విశాఖలో మార్పు రావడం అంటే అది కూటమికి డేంజర్ సిగ్నలే అని అంటున్నారు. రూరల్ ఏరియాలలో ఎటు కొంత వైసీపీకి మొగ్గు ఉంటుంది, కానీ సిటీలో మార్పు వస్తే మాత్రం కూటమికి ఇబ్బంది అని అంటున్నారు. చూడాలి మరి ఈ మార్పు ఏ వైపునకు దారితీస్తుందో.